వచ్చే ఎన్నికలలో జనసేన పార్టీని తనను ఆదరించాలని నెల్లిమర్ల నియోజకవర్గ janasena party ఇన్ఛార్జ్ శ్రీమతి లోకం మాధవి ప్రజలను అభ్యర్థించారు. నెల్లిమర్ల నియోజకవర్గం పూసపాటిరేగ ఎస్సీ కాలనీలో ఇంటింటికి జనసేన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లోకం మాధవి మాట్లాడుతూ మండల హెడ్ క్వార్టర్స్ పిలవబడుతున్న ఈ ప్రాంతం చాలా వెనకబడి ఉంది అని కనీస మౌలిక సదుపాయాలు కరువు అయ్యాయని ఎద్దేవా చేశారు. అలాగే పథకాల ధృవీకరణలోనూ సమస్య వస్తోంది అని అక్కడి ప్రజలు విన్నవించుకున్నారు. వచ్చే ఎన్నికలలో తనకు పట్టం కడితే సుస్థిర పాలన అందిస్తామని చెప్పారు. నెల్లిమర్ల నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగ కల్పన చేయడంతో పాటు సంక్షేమానికి కూడా పెద్దపీట వేయనున్నట్లు చెప్పారు. అవినీతి రహిత పాలన జనసేనకే సాధ్యమన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు శ్రీమతి లోకం మాధవికి వారి సమస్యలు విన్నవించుకున్నారు. కాలనీలో పారిశుద్ధ్యం అధ్వాన్నంగా ఉందని, వీధి దీపాలు లేక, సరైన రోడ్లు లేక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అని తాగునీటి సమస్య పరిష్కరించాలని కోరారు. అలాగే ఈ వైసీపీ పాలనతో తాము విసుగు చెందామని వచ్చే ఎన్నికలలో నియోజకవర్గంలో మీకు ఓటు వేసి తద్వారా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని తెలియజేశారు. వారి మాటలకు స్పందిస్తూ లోకం మాధవి ముందు మీ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించమని కోరతామని, పరిష్కారం అవ్వని ఎడల తాము అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మత్స్యకారి కార్యదర్శి K Appalaraju, Janasena party senior నాయకులు గుడివాడ జమరాజు, సంతోష్ కుమార్, గుడివాడ శేఖర్, మాదేటి ఈశ్వరరావు, బోర సతీష్, కిల్లారి రమేష్, B Narsingarao, Kota Rajarao, B Satyakeerthi, B Appalaraju, B Sai, Ramachandra Bhagavan, Sivateja, Jagadish, Krishnamurthy, Thotaraju, Paidiraju, Jagadish మరియు ఇతర జన సైనికులు పాల్గొన్నారు.
చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు కారవేసి దంచి కొట్టు మన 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 జనసేన. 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 జనసేన.